అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఈ మూడు ఎలక్షన్స్లో కృష్ణా, గుంటూరు గ్రాడ్యుయేట్సు, ఉభయ గోదావరి జిల్లాలు గ్రాడ్యుయేట్స్ కోటాలో ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు సంబంధించి టీచర్స్ కోటా నుంచి ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఈ మూడు ఎలక్షన్స్ మీద TDP అధిష్టానం చాలా సీరియస్గా ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తూ ఉంది. ఓట్లు చేర్చుకునే విషయం కాడి నుంచి కూడా గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో గత ఆరేడు నెలల నుంచి కూడా ఓట్లు చేర్చే విషయం నుంచి కూడా శ్రద్ధ పెట్టి పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే అన్ని చోట్ల కూడా ఈ నాలుగు జిల్లాల్లో కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా TDP janasena అభ్యర్థులే కాబట్టి అన్ని ప్రాంతాల్లో కూడా ఓటర్లు చేర్చుకునే విషయం కాడే స్టార్ట్ చేశారు ఈ రెండు ఎలక్షన్స్లో. ఇకపోతే టీచర్స్ అంటే టీచర్సే ఉంటారు కాబట్టి అది ఇక ఓట్లు చేర్చేదే ఉండదు. అది ఆయన కూడా వర్మ గారు ఆయన అక్కడ రెండోసారి నుంచి ఉంటారు bjp పార్టీ తరపు నుంచి. అక్కడ janasena, TDP వర్మ గారికి సపోర్ట్ చేస్తారు వైజాగ్ సెగ్మెంట్లో. అక్కడ పోతే గోదావరి జిల్లాలో పేరాబత్తుల రాజశేఖరం, ఆయన TDP క్యాండిడేటే. కృష్ణా, గుంటూరు జిల్లాలో గ్రాడ్యుయేట్ క్యాండిడేట్ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఆయన గతంలో ఎమ్మెల్యేగాను మంత్రిగా కూడా పనిచేసిన అనుభవం ఉంది. Senior most political leader in Guntur జిల్లాలో. వీళ్ళు అభ్యర్థులు. అయితే ఇక్కడ TDP అధిష్టానానికి ఎందుకో ఒక నలుసు అంత మాత్రం వాళ్ళ మనసులో కంగారు, ఆందోళన ఉంది. ఎందుకంటే ఇరవై మూడు జరిగిన ఈ ఎలక్షన్స్లోనే ycp అభ్యర్థులను ఓడించి TDP అభ్యర్థులు గెలిచారు. శ్రీకాంత్ రెడ్డి, అదేవిధంగా కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళిద్దరూ కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్లో TDP తరఫున పోటీ చేసి గెలిచారు. దాంతో ycp వాళ్ళు ప్రజల్లో ఉన్న వ్యతిరేకతని వాళ్ళు క్యాష్ చేసుకోలేకపోయారు. వాళ్ళు అర్థం కాదా, పోతే పోయారులే మా ఓటర్స్ వేరు అని సజ్జల రామకృష్ణారెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చి తప్పుకున్నాడు. కానీ అప్పుడే అర్థమైంది ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో anti Y C P, anti Jagan wave start అయింది అని. ఎందుకంటే ఈ ఓట్లంతా కూడా middle class people, above middle class, below middle class పీపులే వీటిల్లో వచ్చి పాల్గొనేది, ఓట్లు చేర్చుకునేది, పాల్గొనేది కూడా. ఆ రోజు ఇది ఇరవై మూడులో జరిగిన గ్రాడ్యుయేట్స్ కానీ రెండు సెగ్మెంట్స్, ఎమ్మెల్యే కోటాలో ఉన్న పంచుమర్తి అనురాధ గెలిచిన ఈ మూడు రిజల్ట్స్, అదేవిధంగా వైజాగ్లో గెలిచింది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని TDP వాళ్ళకి మనోధైర్యం పెరిగిపోయింది. ఇక రాబోయే రోజుల్లో మనమే అధికారంలోకి వస్తామనేది. ఎందుకంటే వీటన్నిటి ప్రభావం నూట ఎనిమిది నియోజకవర్గాల్లో పనిచేస్తుంది. అందువలన ఆ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లో TDP గెలవడమే వాళ్ళకి మోరల్ సపోర్టు, మోరల్ ధైర్యాన్ని ఇచ్చింది. శ్రీకాంత్ గెలిచినా, ఇటు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గెలిచినా కడప నుంచి, వీళ్ళిద్దరితో పాటు పంచుమర్తి అనురాధ విజయవాడ నుంచి ఎమ్మెల్యే కోటాలో గెలిచినా, అక్కడ వైజాగ్లో ఆయన గెలిచినా, మొత్తం నూట ఎనిమిది నియోజకవర్గాల ఓటర్స్ పాల్గొన్నారు ఈ ఎలక్షన్స్లో. సో దాని మూలన ఆ రోజు YCP యాంటీ వేవ్ స్టార్ట్ అయిపోయింది అనేది అర్థమైపోయింది. పోతే ఇప్పుడు కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి, యాభై ఎనిమిది పర్సెంట్ ఓట్ షేర్ ఉంది. అయినా కానీ చిన్న పామైనా సరే పెద్ద కర్ర తీసి కొట్టాలి అనే సామెత ప్రకారం తెలుగుదేశం అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు రోజు ఈ టెలికాన్ఫరెన్స్లు పెట్టి లీడర్లందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. బాగా గట్టిగా పనిచేయాలి, నిర్లక్ష్యం వహించొద్దు అని ప్రతిరోజు కూడా ఎమ్మెల్యేలకి, కేడర్కి, మొత్తానికి అందరికీ చెప్తూ ఉన్నారు. ఈ కౌన్సిల్ ఎలక్షన్ గురించి గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ రెండు సీట్లు కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాలు, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలు, ప్లస్ వైజాగ్ జిల్లాలో టీచర్స్ ఎలక్షన్. వీటి మీద ఎక్కడా కూడా వైసీపీ ఇక్కడ పోటీ లేదు. అయితే కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్ చేసిన అభ్యర్థులే పోటీలో ఉన్నారు. అయినా సరే ఎక్కడా కూడా ల్యాబ్స్ ఇవ్వద్దు అని సీరియస్గా ఉంది. అయితే ఇవాళ యువ నాయకుడు లోకేష్ బాబు కూడా ఈ ఎలక్షన్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి కౌన్సిల్లో మనకు బలం లేదు, ఈ మూడు సీట్లు మనం గట్టిగా గెలవాలి అని ఆయన మరీ ముఖ్యంగా ఫోకస్ పెట్టి ఈ ఎలక్షన్స్ కోసం ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ అటెన్షన్ ప్లే చేసి ఆయన కూడా దీని మీద వర్క్ చేస్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. ఆయన కూడా అందరికీ మంత్రులకి, సహచర మంత్రులకి, ఎమ్మెల్యేలు అందరికీ కూడా ఆయన కూడా ఫోన్లు చేసి అందరికీ చెప్తూ ఉన్నారు. ఆయన రూపాయల నుండి కూడా అన్ని చోట్ల కూడా రివ్యూలు పెట్టి అటెన్షన్ ప్లే ప్లే చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ రాజకీయాల్లో బిజీగా ఉండటం వల్ల లోకేష్ గారు ఈ ఎలక్షన్స్ మీద దృష్టి పెట్టినట్టుగా మనకు అందుతున్న సమాచారం. ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు నాడు ఓటింగ్ ఉంది. ఆ రోజుకి అన్నీ కూడా సన్నిద్ధం చేసి ఎట్టి పరిస్థితులన్నీ మూడు మూడు గెలవాలనేది దృక్పథంతో పనిచేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. వేచి చూద్దాం, రేపు అన్నీ అనుకున్నట్టు జరిగితే మూడు అభ్యర్థులు కూడా కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.